నేనైతే సైకిల్ మీద రాంగా ఎండ అయితే జోరుదారు కొడుతుంది. ఆ ఎండకు ఓపిక తగ్గిపోతుంది రాను రాను. చూడొచ్చు ఎండలో ఎంత జర్నీ చేస్తున్నానో రైకల్ నుంచి కన్యాకుమారి దాకా. నేనైతే ముందుకు పోయే కొద్దీ ఎండ అయితే జోరుదారు చంపుతుందని ఆగుదామని చూసే వరకు పల్లవి ప్రశాంత్ వాళ్ళు ఇంటి అయితే కనబడ్డది. ఇల్లు అయితే కనబడితే మొత్తం వీడియో అయితే తీసిన. అన్నాన్ని కలుద్దాం అనుకున్నా కానీ లేడట ఇంటికాడ, హైదరాబాద్ పోయిండట. అందుకే ఇల్లు మొత్తం వీడియో తీసిన, చూడొచ్చు మీరు. ఇట్లా ఉంటుంది వాళ్ళ ఇల్లు మొత్తంకైతే. వాళ్ళ అమ్మోళ్ళు కూడా లేరట, పొలం పనికి పోయారట. ఇక చూసేవారికి అయితే అన్న వస్తాడని చూసిన బగ్గసేపు రాలేడు. ఇక మొత్తంగా అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేయాలని టక టక వీడియో తీసిన. మొత్తం తీసిన తీసే వరకు ఇక కొద్దిగా దూరం పోయినాక అయితే చీకటి అయితే పడిపోయింది. చీకటి పడిపోయినాక అయితే మనం క్యాంపింగ్ అయితే వేసుకున్నాం, చూడొచ్చు. ఇది నాది నాలుగో రోజు వీడియో ఇది. దయచేసి సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా ముందుకు సాగుతా. Okay friends, bye, good night.